Vankaya ullikaram ఎప్పుడైనా ట్రై చేశారా? వంకాయతో రెగ్యులర్గా చేసేవి కాకుండా వంకాయ ఉల్లికారం చేసి పెట్టండి. వేడి వేడి అన్నంలో లొట్టలేస్తూ తింటారు, అంత బాగుంటుంది. ముందుగా కడాయిలో ఆయిల్ని వేసి ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, 4 ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేయాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 రెక్కల చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి లైట్ గా ఫ్రై చేసుకుని వేరొక దాంట్లోకి తీసి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని 4 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, కారం ఉప్పు మీ టేస్ట్ కి తగ్గట్టుగా వేసుకోవాలి. కొత్తిమీరను వేసి ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు హాఫ్ కేజీ వంకాయలను నీళ్ళలో మంచిగా కడిగేసి వేరే నీళ్ళలో ఉప్పును వేసి పెట్టుకోవాలి, వంకాయలు నల్లగా అవ్వకుండా. వంకాయలను గుత్తి వంకాయల్లాగా కట్ చేసి ఇప్పుడు ఉల్లికారం వంకాయలన్నిటికీ ఇలా స్టఫింగ్ చేసుకుని కడాయిలో ఆయిల్ వేసి కరివేపాకు, 2 పచ్చిమిర్చీలను, ఆవాలు, జీలకర్రను ఫ్రై చేసి వంకాయలను వేసి ఒక నిమిషం మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టి తర్వాత మూత తీసి అంతా కలుపుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి మిగిలిన ఉల్లికారం పేస్ట్ ని వేసి అంతా కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు సాఫ్ట్ గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ లో కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే వంకాయ ఉల్లికారం రెడీ. ఒకవేళ మీకు మాడుతుంది అనుకుంటే వాటర్ ని స్ప్రింకిల్ చేసుకోండి. అంతే అండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.